బయటికి వెళ్ళిపోవాలి, ఎలక్షన్ రూల్స్ కదా.
మరీ
దాని నుంచి పిలుస్తుంది, అర్థం కావట్లేదు మీకు.
వినపడలేదు.
ఏమవులే
జై జగన్, జై దుర్గా ప్రసాద్ అన్న, జై జగన్.
రమన్ చెన్నూరా, వెరీ గుడ్. మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. భవిష్యత్తులో కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారి ఆలోచన విధానం, వారి యొక్క విధానం పట్ల ప్రజల్లో ఉన్న నమ్మిక, స్పష్టత కలిగిన రాజకీయ నాయకుడు ఆయన. మాట తప్పడు, మడమ తిప్పడు. నేను మొన్న కావల్లో చూశాను, ఎక్కడికి వెళ్ళినా కూడా అశేషంగా అందరూ స్త్రీ పురుష భేదం లేకుండా ఆబాల గోపాలం కూడా అందరూ వచ్చి ఆయన 1.5 గంట 1 గంట మీటింగు జరిపినా కూడా అందరూ ఎంతో సంతృప్తికరంగా వాళ్ళ యొక్క ఆశీస్సులు ఆయనకు అందజేయడం జరిగింది. భవిష్యత్తులో ఈ జిల్లాలో కూడా సంపూర్ణంగా వైసీపీ అభ్యర్థులకి, వైసీపీ పార్లమెంట్ సభ్యులకి అందరికీ కూడా ఘన విజయం చేకూరుస్తారన్న విషయం స్పష్టమైంది. మేమంతా కూడా ఏ ఆశయాలకు కట్టుబడి మేము తీసుకున్న నిర్ణయాలకి పార్టీ అధినేత మా పైన ఉంచిన నమ్మకానికి వమ్ము చేయకుండా తూచా తప్పకుండా అందరం కూడా ఆయన చెప్పిన అడుగుజాడల్లో నడుస్తూ ప్రజలందరూ కూడా సేవ చేయడానికి మేము ఉంటామని చెప్పి ముందుంటామన్న విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈరోజు స్నేహితులు, అభిమానులు ఎంతోమంది నన్ను ఆశీర్వదించి ఇక్కడికి వచ్చి పాపం చాలాసేపు వాళ్ళందరూ కూడా ఉండడం చాలా ఆనందదాయకం. వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా నాకు నా పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 మంది శాసనసభ్యులు కూడా ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాల్సిందిగా.